ఆవాలు మనం తిరగమాతకు వాడతాం, పోపు వేసుకోవటానికి వాడతాం. మామిడికాయ పచ్చడి, దాని పేరు ఎవరు కూడా మామిడికాయ పచ్చడి అనరు, ఆవకాయ పచ్చడి అంటారు. మామిడి బదులుగా ఆవా అని పిలుస్తారు. అలాగే ఆవ దోశ నిలవ పచ్చడి వాడుతుంటారు. అలాగే ఆవ నుంచి నూనె తయారు చేస్తారు, ఆవ నూనె. ఉత్తర భారతదేశంలో మనం దక్షిణాదిన ఏ విధంగా అయితే పొద్దుతిరుగుడు పువ్వు నూనె, వేరుశనగ నూనె ఉపయోగిస్తామో అంత అధికంగా ఉత్తర భారతాన ఆవ నూనె వాడుతూ ఉంటారు. ఇక ఈ ఆవపిండికి కొన్ని విశిష్టమైన లక్షణాలు ఉన్నాయి. దాంట్లో విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషక విలువలు ఉన్నాయి. దాంట్లో vitamin A, vitamin C, vitamin K, vitamin E, omega 3, omega 6 fatty ఆమ్లాలు, selenium, magnesium, manganese, calcium, copper, iron ఇవన్నీ కూడా పోషక విలువలు అమితంగా ఉన్నాయి. ఆవాలు కేవలం రుచి కోసము, వాసన కోసమే కాకుండా దాంట్లో ఉండే ఔషధ గుణాల వల్ల మన పూర్వీకులు ఆవాలను ప్రతిరోజు మనం వినియోగించేలా మన యొక్క కూరల విధానము, వండే విధానము, పచ్చళ్ళ తయారీని రూపొందించడం జరిగింది. దీనివల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, ఆవపిండి వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి బాగా పెరిగి జీర్ణ ప్రక్రియ క్రమబద్ధీకరించబడుతుంది. లాలాజలం ఉత్పత్తి కూడా బాగా పెరిగి లాలాజల ఉత్పత్తి పెరగటం వల్ల నోటి దుర్వాసనను నివారిస్తుంది. పిప్పి పళ్ళు, దంతక్షయము రాకుండా కాపాడుతుంది. 2, తలనొప్పి అలాగే పార్శ్వపు నొప్పి లాంటి సమస్యలు ఉన్నవారు ఈ ఆవాల వినియోగం వల్ల పార్శ్వపు నొప్పిని నివారిస్తుంది. తరచూ తలనొప్పి వస్తాం వల్ల తలనొప్పి సమస్యను ఎదుర్కొనటానికి ఆవాలు మనం రోజూ ఎలాగో వినియోగిస్తాం. ఆ విధంగా మనకు ఈ సమస్యను అధిగమించడానికి దోహదపడుతుంది. 3, శరీరం నుండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ అనే ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి శరీరంలో క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. 4, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ఉంటుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ముఖము కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రాకుండా నివారిస్తుంది. 5, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, పక్షవాతము రాకుండా నివారిస్తుంది. 6, వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. ముఖంపై ముడతలు, చర్మంపై ముడతలు, అలాగే వయసు పెరగగానే వెంట్రుకలు తెల్లగా అయిపోతాయి. తెల్ల వెంట్రుకలు రాకుండా నివారిస్తుంది. అలాగే ఇంకొక విశేష గుణం ఏంటంటే శుక్లాలు వస్తాయి. వయసు పెరిగిన తర్వాత వచ్చే శుక్లాలను కూడా కొంతవరకు నియంత్రించే గుణం ఉంది. 7, ఆవాల వల్ల వెంట్రుకలు కేశ సౌందర్యం మెరుగుపడుతుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా ఉంటాయి. చుండ్రుని నివారిస్తుంది. వెంట్రుకలు రాలే వాళ్ళు ఈ ఆవపిండి వల్ల వెంట్రుకలు కూడా రాలటం అనేది నిరోధించబడుతుంది. 8, శ్వాస సమస్యలు, ముఖ్యంగా ఆస్తమాను నివారిస్తుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు కారటము, ముక్కు బ్లాకు, సైనస్ సమస్యలు, తుమ్ములు, దగ్గు, దగ్గుతో పాటు కళ్ళి లాంటి శ్వాస సమస్యలకు పరిష్కార మార్గం ఆవాలు. ఇక 9, కీళ్ళ నొప్పులు. మధ్య వయసులోనే కొంతమందికి మోకాళ్లలో గుజ్జు తగ్గిపోవటం వల్ల మోకాళ్ల రాపిడి, అరుగుదల వల్ల నొప్పి వస్తుంటుంది. స్త్రీలలో చేతి వేళ్ల కనుపులు వాచి చేతి వేళ్ళు వంకర్లు తిరిగిపోయి ఉంటుంది. దాన్ని రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. అటువంటి కీళ్ల వ్యాధులు, కీళ్ల సమస్యలు ఉన్న వారికి ఆవాల వల్ల మంచి ఉపశమనం కలుగుతుంది. 10, దీంట్లో మెగ్నీషియం ఉంది, మ్యాంగనీస్ ఉంది, కాపర్ ఉంది. వీటన్నిటి ప్రభావం వల్ల మెదడు యొక్క పనితీరు మెరుగుపడి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు నివారించబడుతుంది. ఆల్జీమర్స్, పార్కిన్సన్స్ లాంటి జబ్బులను కూడా రాకుండా కాపాడే గుణముంది. నరాల పటుత్వానికి కూడా ఎంతగానో మేలు చేస్తుంది.
10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఆవాలను మనం క్రమము తప్పకుండా వాడటము ప్రతిరోజు వినియోగిస్తున్నాం. దీన్ని ఆవాలే కాకుండా ఆవ నూనె వినియోగం వల్ల కూడా ఆవాలకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో ఆవ నూనెలో కూడా అన్ని విశిష్ట గుణాలు ఉన్నాయి. మనం ఆవ నూనె మొదట్లో ప్రారంభించినప్పుడు వాడకం కొద్దిగా వాసనలా ఉంటుంది. ఏ విధంగా తౌడు నూనె, బ్రాన్ ఆయిల్ని మనం వినియోగము ప్రారంభించినప్పుడు 2-3 రోజులు ఇబ్బందిగా ఉంటుంది. తదుపరి ఆ తౌడు నూనెకి అలవాటు పడతాం. ఆ విధముగా ఆవ నూనె వినియోగం అనేది మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.